అయ్యక్కో, మా ఆడోళ్ళనేమన్నా గిట్లగైనా నువ్వుగైనా చూస్తివా అక్క? ఎందుకంటే దానికి ఎంతసేపు వాళ్ళ అమ్మ ముచ్చట, వాళ్ళ అయ్య ముచ్చట, వాళ్ళ తమ్ముడు ముచ్చట, వాళ్ళ ముచ్చట్లేనక్క. నా గోస పట్టించుకోనే పట్టించుకోదక్క. ఏంది 3 దినాలు ఏంది ఇంట్లో వంట చేసి, వంట చెయ్యే తిందాము, ఇంత ఏందన్నా మంచి వంట చేసి పెట్టు అంటే ఇంక ఇట్లా నాతో లొల్లి పెట్టుకొని ఇట్లా పిల్లలు పొరిగాన్లు అందరినీ తోలుకొని ఇట్లా గిట్లా బయటకు వచ్చేసింది అక్క. ఏ నా గోస ఒకటి రాకూడదే అక్క, ఎందుకంటే ఏమనకూడదే అక్క. మొన్ననే 3 తులాలు నెక్లెస్ తెచ్చిన. ఈ నా కొడుకు అన్ని డబ్బులు చెప్తాంటాడు కోడిపుంజిగాడు. అబ్బా, సన్న డబ్బులు కాదు వీనికి. నిద్రపోతన్నా సరే వాని మాటలు వినపడుతుంటాయి నాకు. ప్రశాంతంగా నిద్రపోదాం అనుకుంటే ఏంటి వాటి మాటలు, వీళ్ళ మాటలు ఏం మాటలు. ఓ పక్కన మా తాత వస్తాడు, మంచం కింద పనుకొని టపా టపా అని ఊదకట్టి పోసుకుంటా వస్తాడు. యాడ వచ్చి నన్ను లేపుతాడని ఇదో గిలి. బాబా నిద్రపోతాను, భలే నిద్ర వస్తాను, చల్లగా ఉంది మంచం కింద. దాంకున్నాలే, ఎవరు వచ్చినా లేని కూడా లేను నేను, కనపడినాను ముఖ్యంగా. ఎందుకంటే బాగా నిద్రపోతున్నా నేను. చూడండి, ముక్కు ఇట్లా పెట్టుకొని చక్కగా మూతి పెట్టుకొని నిద్రపోతున్నా. ఎవరు వచ్చినా లేనే లేనా. ఈ కోడిగా గాడు ఉన్నాడు, వీడు తెల్లారి 4 గంటల కూతైదా అంటే చూడు మళ్ళీ ఇప్పుడు ఎత్తాడు వాడు. హే, నాకు నచ్చనే నచ్చిన. తెల్లవారుజామున లేచి కూతెత్తే ఎవరు పనులకు పోయే వాళ్ళు లేస్తారు. నా కొడుకు అట్లా కాదు, ఇప్పుడు వచ్చి 8 గంటల కాడ కూతెత్తాడు కక్కడిగా అని మా ఇంటి కాడికి వచ్చేది. మా అమ్మ నన్ను ఇంక బయటికి వాడిని తెల్లారిందని దొబ్బుతుంది. ఇంకా ఎట్టయితేనేమలే చక్కగా కాళ్ళు చంపుకొని అనుకుంటే సాయంకాలం వరకు లేను. మా నన్ను ఎవరు లేపొద్దంటే నేను ఈ పక్కన వాషింగ్ మిషన్ కాడ పనుకున్నా. అరే నక్క నాలి ఈ బామద్ది గారు ఎంత పని చేసినారా. వద్దురా నీ చెల్లె తిడతాది, కసు నూకల్లా పరక అన్నీ రెచ్చిపోయింది, నూకల్ల కసువు నువ్వు మందు పోయొద్దురా అంటే నా కొడుకు మందు పోసినాడు. ఇప్పుడు పని అంతా ఆగమాగమైంది. ఇంకా వాళ్ళ చెల్లెలు వస్తే నన్ను పొట్టు పొట్టు లేపుతుంది. ఇంకా గిట్లా కసువు అట్లా నూకల్లో ఏం కథో, చాలా నిద్ర వస్తుంది. అదే మీరంతా మీ అయ్య పోలికే కదరా మీకు, ఇంత అమ్మ మాట విందామని ఇంత కూడా లెక్కలేదు కదరా మీకు. అదే చెప్పి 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 నాకు గోస పోతుంది. అబ్బా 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 అబ్బా, ఏ గొంతు పోతుంది. ఎంత చెప్పినా ఈయనది ఏందిరా మీరు. ఒక చోటు ఉందంటే నా దగ్గర ఎంత ఒకటి అట్ట పోతే ఒకటి పోతే ఏమైందిరా మీకు? అమ్మ మాట తిందామని ఒక్కరికన్నా లెక్కుందా? మీ నాయన చూడు ఇష్పెట్టేసి ఎటు పోయిందో ఏం కథో. అరే ఇటురారా ఇటురా. అమ్మ నేను వస్తానే ఇటు. ఎందుకురా నువ్వు ఎప్పుడు మీ నాయనకే సపోర్ట్, అట్టే పోవోయ్, రావాకు నువ్వు ఇక్కడ నా పక్క రావాకు. లేదు అమ్మ ఇప్పటి నుంచి నీ పక్కనే ఉంటానులే. అదేం నమ్మద్దుమా, వీరందరూ అట్లా నా కొడుకులే, వీళ్ళు అట్లా చెప్తారు.
అరే, అమ్మకేమన్నా పిచ్చినా, ఏమన్నా తిక్కనా? తినింది అరిగదారా? ఎప్పుడు నాన్నని తిడతానే ఉంటుంది. నాన్న ఏం చేసినారా పాపము? బయ్యి నా కొడుకులు, భలే నా కొడుకులు అప్ప. అరే ఎక్కడ మామ పోతానా? పోయొస్తారా? ఆడేందో వాళ్ళ ఇంటికాడ చికెన్ వాసన వస్తుంది. వాడు పోతాడు మామ, ఇండ్ల సంచారి వాడు, ఇండ్లు ఇండ్లు తిరిగేసి వస్తాడు. ఎవరెవరు ఈ కొంపల్లో ఏముందో అని. నా కొడుకు బేగులు నా కొడుకు. అమ్మయ్యా, అరే పోరిగాన్లో ఉన్నారా రా? అరే రాను రా, రాను రా, గిట్ల రాను రా. అగా మీ అమ్మతో లొల్లెనికిరా. అగా నేను ఉన్నా కదా, అదని మీకు శనగిత్తలు పెడతా, మంచి మంచి తిండి అయితే పెడతాను. రాను రా పోరగాళ్ళు, రాను రా. అగా మీ అమ్మతో లొల్లి పెట్టుకొని లేరా. రారా రారా, గిట్ట రా, ఈ పక్కన రా. అరే వాడు చిన్నోడా, నువ్వు కూడా రారా. ఏమే ఇక పిల్లలను పోరగాళ్ళు తోలుకొని దా దా దా, ఇంకెప్పుడు లొల్లి పెట్టుకొని దా దా దా. నువ్వు అడిగినవన్నీ తీసిస్తా కానీ నువ్వు ఇంటికి రాయే. దా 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 దా, నా బంగారు కదూ. అగా రా, నేను నీకు సంతి చేస్తాను రా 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 రా. సరే, నీతో నీ గొడవే పెట్టుకొని రాయే, ఆ పోరగాళ్ళు తోలుకొని దా. నీకేం కావాలా? అన్నీ కావాలి కదా. సరే. బాగా మాటలు నేర్చినాడు ఈ నా కొడుకు. ఎంత బాగా మాటలు నేర్చినాడో ఏమో. అమ్మో, నేనైతే దిగను తల్లి కిందికి. మా అమ్మ పేడ అలుకుతాంది ముందే, నన్ను పేడతో ఇసిరేస్తుంది. ఆ పేడ ఇసిరేసి లేదంటే నన్ను కొడుతుంది. నేను దిగను పోము, దిగనే దిగను అప్పు. ఇదే కూర్చుంటున్నావు అయినా సరే దిగను.